గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది ఈ పరిపాలన ఎలా స్వేచ్ఛగా ఉందండి ముందు చెప్పాలంటే మాట్లాడుకోవాలన్నా మా ప్రశాంతంగా ఉంది అదొకటి ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం కూడా అభివృద్ధి చెందిద్ది మాకు ఒక నమ్మకం వచ్చింది జగన్ ఆయన పరిపాలనలో ఇస్తానన్న పథకాలు కూడా మాకు ఏమి అందలేదండి అంటే ఓన్లీ చౌదరీస్ అనే ఒక దాంతో మాకు అన్ని తీసేశారు ఇచ్చినవి కూడా ఏమి లేవు కమ్మ అనేసి ఒక సంవత్సరం ఇచ్చి మిగతా అన్ని తీసేస్తాను అంటే కులం మతం పార్టీ విరోధం లేకుండా అందరినీ అన్నాడు కదా ఏమీ చేయలేదండి గారు ఏమీ చేయలేదు ప్రజల మధ్యలో ఉంటానన్నాడు ఏమి అసలు రోజున కలిసారండి ఒక్క రోజు కూడా కలవలేదు కానీ ఇట్లాగూ ప్రజా దర్బార్ కానీ ఏమైనా పెట్టారా ఏమీ లేదు కదండి ఏమీ పెట్టలేదు కానీ నాకు లోకేష్ గారితో ఉంది పర్సనల్ ప్రాబ్లం కొన్ని చెప్పుకోవాలి కానీ ఆయన కలిసేటట్టు నాకు ఏర్పాటు చేయండి సార్ మా వారు చనిపోయారు రెండు వేల ఇరవైలో కరోనా ముందు నెల రోజులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు నాకు ఇద్దరు పాపలు ఓ పాప పెళ్ళింది ఓ పాప కాలేదు కొంచెం దర్బారు పెట్టారు కదా ఎవరు చెప్పారమ్మ ఇక్కడ ప్రజా పెట్టారు ప్రజల్లో ఉన్నారని మీకు ఎలా తెలిసింది మాకు వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుండే తెలిసింది ప్రజా దర్బారేనండి మాకు ఒక న్యూస్ చూడటం కానీ అవన్నీ మాకు తెలియదు మీరు చూడలేదు కూడా కానీ వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే ప్రజా దర్బార్లో లోకేష్ గారు బాగా చేస్తున్నారని చెప్పి తెలిసిందండి అభివృద్ధి జరిగిందని నమ్మకం ఉందా మీకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి పవన్ కళ్యాణ్ సంగతి ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ నేను అతనికి కలవలేదండి అతని గురించి నాకు అంతగా తెలియదు కానీ పార్టీ తరఫు నుంచి ఆయన బాగానే చేస్తున్నారని మాట విన్నాను కూడా మీ ప్రభుత్వంలో ఆయన బాగానే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్గా ఉన్నారని నేను నమ్ముతున్నానండి